పిల్లల గ్రూప్. అమ్మా
అంత క్యూ ఉంది, క్యూ ఉంది కాదు. అటు వెళ్ళి అటంతా చూసుకొని వచ్చేసి మళ్ళీ బోటింగ్ వచ్చి అయిపోయినాక మళ్ళీ డ్రెస్ మార్చుకునేసారు, మళ్ళీ ఆడుకునే తీసుకొని వెళ్తే సరిపోతుంది. ఏడక కూర్చొని ఉన్నాము అప్పటి నుంచి.
మమ్మీ
Shilparamam
డింగ్ డింగ్
నువ్వే లాక్కోవాలా, ఇట్లా ఇట్లా అనుకోవాలా.
డన్.
అక్కడ పోండి, కిడ్స్ పార్క్ ఉంది పోండి, అన్నీ ఆడుకున్నట్టు ఉంది.
కిడ్స్ పార్క్ అంట.
ఇప్పుడు కాదులే, మనకి ఇంకా టైం ఉంది.
ఇప్పుడే ఇప్పుడే.
బాబు ఇట్లా నేనా పరిగెత్తకూడదు, నా మాటిని నా దగ్గర ఉండు నువ్వు. ఇట్లా ఈ డ్రెస్ ఊరికి పోయినప్పుడు వేసుకొని ఉంటే బాగుండేది, బాగున్నాయి. నువ్వు సరే ఊరికి పోయినప్పుడు తీసుకోవాలి. ఇది ఎక్కువ లూజ్ ఉండడం వలన లావుగా కనపడతాను.
కాల్ చేయి ఒకసారి, లేకపోతే అప్పుడే మిస్టేక్ అవుతాను బాహుబలి గురించి.
ఇప్పుడు నీకన్నా ఫస్ట్ నీకన్నా ఫస్ట్ లో ఇప్పుడు
Shilparamam. అబ్బా స్వీట్ ఇన్నా నువ్వు తీమా. లై లై
सर कॉम्प्लीमेंट कसे సరే दूसर तक जाना बेटा पानी काम करा के बेटा अभी मेरे शॉपिंग करे वो शॉपिंग लगता है కానీ ఫొటోస్ ये आईनी लुक आईनी म्हणून काय थोडा आपल्याला अवसर से.
ఇందా మంచిగా అవేం చేద్దాం
సరే వెళ్ళిపోదాం.
జూమ్
ఫస్ట్
పాప బాగున్నాయి మమ్మీ,
ఏం చేస్తా? వంట చేస్తావా?
కొనుక్కుంటా.
పాపలమ్మ అయితే చేస్తుండే
వావ్ విగ్రహం అమ్మే మమ్మీ వెంకటేశ్వర స్వామి కొనుక్కుందాం.
వెంకటేశ్వర స్వామి.
ఏంది?
మనమేం సొంత మిల్లా? సొంత మిల్లన్న అయితే హాల్లో ఎంటర్ అవ్వంగానే అలా పెట్టుకోవడానికి ఉంటది.
ఎంత బాగున్నారు. మనీ ప్లాంట్ ని దొంగలించాలంట, కొనుక్కోకూడదంట. ఎలా గిఫ్ట్ గా ఇస్తే తీసుకోవాలంట. అది విశ్వనాథ్ మా అని చెప్పారు ఇంతకుముందు.
ఏంటి Shilparamam కాదు, ఇది బోటింగ్ the first. ఆడ ఎక్కువ మంది ఉన్నారు కదా, అంతలోపు అట్లా పోయేసి అట్లా ఊరికే తిరుక్కోనన్నా వచ్చేద్దాం.
ఇంత రష్.
ఫస్ట్
ఎత్ బేటా ఎత్ కాడని
నన్ను పట్టుకోండి, నన్ను పట్టుకోవాల్సింది నిజానికి. నేను పట్టుకుంటాను, నేను పట్టుకోను.
అట్లే ఉండండి,
నేను కాదు.
అట్లే ఉండండి నార్మల్.
నేను
బోటింగ్ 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 ఏ అదెక్కద్దు, పడిపోతాయి.
కూర్చుంటా. ఆ లైట్ నీ మీద పడవేను. నేను ఇక్కడే ఉంటాను.
Shilparamam వచ్చేసాం, బోటింగ్కి వెళ్తున్నాం.
హలో, ఇక్కడ అంతే.
మంది next line.
Your bully bully
లేట్గా వచ్చినా లేటెస్ట్ వచ్చినా.
late later later.
ఎంతమంది? సిక్స్ ఉన్నాము. అటు త్రీ ఇటు త్రీ కూర్చుంటే సరిపోతుంది.
లేదు, పిల్లలందరూ
మీరిద్దరు తొక్కలు అంటారు కాబట్టి అటొకరు ఇటొకరు కూర్చోండి.
ఒక పని చెయ్యి మమ్మీ, ఒక పెద్దోళ్ళు ఇద్దరు చిన్న చిన్నోళ్ళు, ఒక పెద్దోళ్ళు ఇద్దరు చిన్నోళ్ళు, సిక్స్ సరిపోతారు. ఒక బోట్లో త్రీ మెంబర్స్, కానీ ఒక బోట్లో పెద్దవాళ్ళు కూడా
లేదులే, మేము వెళ్తాం, మమ్మల్ని పంపించే.
టెన్ ప్లేస్ లో
ఇటు వచ్చేమ్మా. ఎంత నెంబర్ ఏమన్నా ఇచ్చినారా?
అవును మమ్మీ, మనం లైఫ్ జాకెట్ వేసుకోవాలా?
అవసరం లేదు. అటు అటువైపు వెళ్ళడం లేదు కదా. సైడ్ రామ్మ, తొక్కుతారు వాళ్ళు. బాబు ఇటు వచ్చాయి, తొక్కుతాది కాళ్ళు వాళ్ళు.
చింతకి
ఇట్లారా.
See you remember that girl? They went and they came also.
ఆ? ఇక్కడికంటే రండి. ఏయ్ బాబు, పాప
మమ్మీ ఇక్కడ చూడు, లైఫ్ జాకెట్ కంపల్సరీ.
అవసరం లేదు, రా త్వరగా రా.
మమ్మీ వేసుకుందాం మమ్మీ ఇంకా.
అందరు కాదు, ఇది ఇద్దరు ఇద్దరు పోయేదే. ఇది వీళ్ళు ఇద్దరు పోతారు.
ఇద్దరిద్దరు అంటే కష్టం ఎట్లా? ఉండు ఉండు నాన్న, ఇద్దరిద్దరు అంటే కామ్గా ఉండండి.
మమ్మీ నేను
ఓ ఇటు సైడ్ కూర్చోవడానికి లేదా?
भैया टू मेंबर सर इधर आओ।
ये दोनों होने के बाद वो सर चार उनका बोला, क्या नाम है आपका?
रणधीर सिंह।
रणधीर सिंह सर।
ఫోర్ ఫోర్ నెంబర్స్ కూర్చోవచ్చు.
రణధీర్ సింగ్ అంట.
हाँ सर प्रणाम।
ఆ ఇటు సైడ్ కూర్చోకూడదు.
ओके सर, चलो दो बैठो फर्स्ट।
ఇంకా దో బెటావో వాళ్ళు బాద్ మనం అది ఫ్యామిలీ నలుగురు
एक सर चले जाते पूरे।
ఇంకొకటి ఇంకొకటి వెళ్దాము.
हाँ जाने दो जाने दो, वो बोट आता तो एक बच्चा उसमें चला जाता।
వెళ్తారా?
अम्मा एक बोट में वो आता ना तो उसमें बैठा देता। నువ్వు అక్కడ కూర్చో, నువ్వు అక్కడ మధ్యలో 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 కూర్చో,
ఆహా,
నేను కూర్చుంటా.
నువ్వు మధ్యలో కూర్చో, అక్కడ పైన పైన కూర్చో,
ఇంకో మనం దాంట్లో వెళ్దాం.
ప్లీజ్ మమ్మీ,
పైన కూర్చో.
ఆట ఉంటే అప్పుడు ఒకరు పోవాలి.
ప్లీజ్ ప్లీజ్, నేను దీంతో కూర్చుంటా.
బాబు నువ్వు మాతో వచ్చే, మళ్ళీ నువ్వు నువ్వు తొక్కడానికి ఉంటుంది, నీకు తొక్కడానికి లేదు. అట్లా కూర్చోబెట్టేసినారే, నువ్వు తొక్కేకుండదు.
उनके साथ तो बड़ा आदमी है, రండి ఒకరు రండి, నువ్వు రాజు రెడ్డి.
हाँ आजा।
నేను వచ్చి
अरे तुम क्यों आ
ఏమైంది
నేను తొక్కుతా.
जाए?
మరి? పో,
अरे वो बोट में देता ना। अम्मा నువ్వు అక్కడ కూర్చో, మధ్యలో కూర్చో, నువ్వు మధ్యలో కూర్చో।
లేకపోతే నువ్వు నువ్వు వచ్చేహని వాళ్ళిద్దరు పోయి వచ్చేస్తారు, మళ్ళీ మనం పోదాం అట్లా నేనా?
प्रॉब्लम क्या है
ఇప్పుడు వీళ్ళిద్దరు
सर?
ముగ్గురు
क्या है
ఎవరో ఒకరు.
ముగ్గురు పోవాల్సి వస్తుంది, నువ్వు మీరు దాంట్లో ఎక్కండి.
सर, क्या है ना कि वो बोट में दो तीन बैठा देते, ऐसा ये सोच के बोल रहा हूँ।
ఆహా
वेट करने से क्या फायदा? आप इधर आ जाओ सर, ऊपर बैठ
ముగ్గురు ముగ్గురు పోదాం. మన ముగ్గురం, వాళ్ళ ముగ్గురు, మన ముగ్గురం.
వాళ్ళ ముగ్గురు మన ముగ్గురం వెళ్దాం ఆంటీ, మేము దొక్కుతాం.
సరే,
మమ్మీ మమ్మీ నేను తొక్కుతా.
బాయ్.
బాయ్, మళ్ళీ రండి, తిరుక్కొని రండి.
ఊరికి వెళ్ళి మళ్ళీ
మనమేం దొక్కుతాము?
తొక్కుదాం లేదంటే ఉన్నాం కదా ఇద్దరం.
भैया, रुको रुको
మమ్మీ అమ్మ నేను నేను ఒకటా నేను తొక్కకు, నువ్వు వీడియో తీసుకో.
బాయ్.
నేను కూడా మీ డాడీలా కూర్చుంటాను.
ఆ,
సైడ్కి పోకూడదు.
మనదే మనమే పద.
ఆ, ఆ. ఉండు ఉండు ఉండు
इधर से
మీరు దాన్ని తిప్పండి ఆంటీ.
ఉండు ఉండు. ఆహా.
इस साइड
నువ్వు పోహని అటు వెళ్ళు. చిన్న చిన్నగా ఎక్కు.
వాళ్ళు రాని
ఉం.
నంబర్ को क्या है? నంబర్ क्या है? क्या कुछ मालूम इधर కూర్చో.
ఉండు ఉండు.
నేను ఫస్ట్ నువ్వు కూర్చో.
ఆ, నువ్వు ఇటు కూర్చొని.
अम्मा आप बीच में बैठ जाए, ये पैडल मारेगा, ये बोल रहा है पैडल मारेंगे।
ఆ. ఎట్ట కూర్చోవాలి ఇక్కడ?
అదే కదా,
ఓ, ఇది ఇటు అటు
ऊपर चल के बैठ जाए,
మీరు తిప్పండి, మీరే
తిప్పడానికేమో.
ऊपर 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 ऊपर।
తిప్పండి ఆంటీ.
हाँ ये हैंडल है मैडम, लेफ्ट पैर से लेफ्ट पैर कीजिए, राइट पैर से राइट।
ఓకే, హ్యాండిల్ ఇటు అటు తిప్పడానికి. Okay okay.
Hello बच्चे टू, हेलो टू, इधर आ जाना, इधर हैंडल करना।
అక్క ఫాస్ట్ నువ్వు వీడియో మమ్మీ.
ఫాస్ట్గా ఫాస్ట్గా ఏం అవసరం లేదులే,
అమ్మ ఇటు హ్యాండిల్ ఇటు తిప్పు.
అవసరం లేదులే. హ్యాండిల్ పట్టుకున్నా,
పట్టుకుంది మమ్మీ. లేదా
ఇదే కదా హ్యాండిల్.
ఏ కొంచెం స్లోగా పోవాలి, మళ్ళీ మన టైం అయిపోతుంది.
మేము అట్లొచ్చి అట్లా తిరుక్కుంటాము.
అక్క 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 స్లోగా పో, మళ్ళీ టైం అయిపోతుంది. మేము స్లోగా పోతాము, మళ్ళీ టైం అయిపోతుంది.
ఏంది ఇది తిరగడం లేదే?
మేమే చేస్తున్నాము అమ్మి.
మళ్ళీ ఎక్కువ తిప్పండి ఆంటీ, తిరుగుతుందేమో.
అంతే అంతే ఉంది. మీరు తొక్కల్లా అది తిరుగుతా చేస్తుందిలే.
పని చేయలేదేమో ఆంటీ.
మేము స్లోగా తొక్కుతున్నాం,
ఆ,
స్లోగా. అది వదిలే, నేను దొరుకుతా
తిరుగమ్మా, ఇలాగే పట్టుకొని ఉందమ్మా, అది సైడ్కి వెళ్తుందేమో. ఉమ్. తొక్కండి, ఇద్దరు తొక్కాలా,
నేనేం నొక్కను,
మళ్ళా.
ఇద్దరు తొక్కితేనే జాగ్రత్తగా.
ఇద్దరు నొక్కితే ఫాస్ట్గా అవుతుంది మమ్మీ, ఫాస్ట్గా అయిపో.
ఉమ్. ఫాస్ట్గా ఏం కాదులే.
వావ్, అంత లోతు లేవు ఇవి, నాకు ఇది వరకు వస్తాయి.
ఉమ్.
నాకు కరెక్ట్ సగానికి వస్తాయి.
ఏ ఫిష్, ఏ షెల్ దొరికింది నాకు.
ఈ పక్క ఏం కనిపించడం లేదు.
షెల్ ఉంది ఇటు పక్క.
ఆ పాప ఎక్కడో అటు సైడ్ వాటర్కు ఎక్కువగా కదులుతుంది కదా, ఇటు సైడ్ కదలట్లా,
ఏ ఫిష్ దొరికింది, ఫిష్
ఆ, అందుకు అట్టే వెళ్తుంది.
అందుకని తొక్కుతారా తొక్కాలా?
తొక్కుతా.
తొక్కుతామా ఆంటీ?
ఉమ్.
హాయ్.
ఏ ఫిష్,
లేట్గా వెళ్తున్నాం ఆంటీ.
ఏ ఫిష్ ఫిష్.
ఉమ్. మేము స్లోగా నిదానంగా వస్తాం,
ఎందుకంటే మళ్ళీ టైం అయిపోతుంది.
టైం అయిపోతుంది కాబట్టి.
ఆ, మీరు ఫస్ట్ అయినా
ఎంజాయ్ చేస్తూ వస్తాం స్లోగా.
ఉమ్.
అన్ని చూసుకుంటా. ఏ బాగా ఫిషెస్ ఉన్నాయి, ఫిషెస్ అడుగుతున్నా, గోల్డెన్ ఫిష్.
ఉమ్. చిన్న చిన్నవి కదా. ఉమ్.
కింద బాగా గడ్డి గడ్డి మొలిచింది ఆంటీ.
ఉమ్.
గడ్డిని వద్దాం.
ఆంటీ తిప్పాలంటే ఇప్పుడు
ఆ, ఇటు తిప్పుతాను, తిప్పుతా అన్న, తిప్పుతా వస్తానులే.
అమ్మ తిప్పు, ఇటు తిప్పు, మేము తిప్పుతాను.
మీరు తొక్కండి, మీరు తొక్కండి.
మీరు తో- మీరు మీ అంతా కోసుకోండి.
మ్, మాది మేము చూసుకుంటాం, మీరు మీరు చూసుకోండి.
మేము మే- ఏ, దూరం ఫిషెస్, గోల్డెన్
ఉమ్.
అటు సైడ్ ఎక్కువ ఉంటాయండి ఫిషెస్.
ఫిష్, గోల్డెన్ ఫిష్ ఉన్నాయి. అదిగో, అదిగో, చూడు.
వాళ్ళు అప్పుడే ఆడికి వెళ్ళిపోయినారు. మనం మెల్లిగా ప్రశాంతంగా
ఉమ్. మనము ఫాస్ట్గా వెళ్ళినాం అనుకో ఫాస్ట్గా అయిపోతది.
ఆ, ఏ, మీరు పోండి, వెళ్ళిపో.
స్లోగా పోండి.
ఏ, ఉంది అమ్మా.
స్లో
ఆహా, వద్దు వద్దు. ఉంది. మనం ఎలాగైనా ఫాస్ట్గా పో.
మనం ఇప్పుడు స్ట్రైట్గా వెళ్ళాలి.
అని స్ట్రైట్ స్ట్రైట్ అటు కాదు మమ్మీ, స్ట్రైట్ స్ట్రైట్.
ఉమ్. నువ్వు నువ్వు పెడలు తొక్కమ్మా.
ఆమె ఒకసారి క్రాక్ చేయి.
కలర్ఫుల్ ఆకులు ఉన్నాయి.
ఆమె ఒకసారి క్రాక్ చేయవా? ఒకసారి క్రాక్ చేయి.
మో కానీ
ఆ రాయికి
ఉమ్. వద్దమ్మా.
గుద్దు.
ఉహు.
ఏ- ఏం కాదు, గుద్దు రాయికి.
వద్దు నాన్న.
ఏ బాగుంది, బాగున్నాయి కదా ఫ్లవర్స్. అక్కడ పోయి
మీ డాడీ మనకు తెలియదు అన్నట్టు మనం అలా అరుస్తున్నాడు.
ఆ, ఏందో
ఉమ్.
మనం ప్రశాంతంగా వెళ్తున్నాం.
స్లిప్ అవుతుంది.
ఆ స్లిప్ అవుతుంది అని ప్రశాంతంగా స్లోగా వరుకుందాం. ఇలా పడుకొని తోలుకుందాం.
ప్రశాంతంగా వెళ్దాం.
హా. చూడండి, అబ్బా నీళ్ళు, వాళ్ళు నీళ్ళు ముత్తుకుంటారు మమ్మీ, నీళ్ళు ముత్తుకుంటారు.
తొక్కితే కదా మీరు
ఆంటీ తగిలేలా ఉంది.
నా మమ్మీ స్లోగా మేము కోరుకుంటున్నాం, కోరుకుందాం.
తగలే తగిలిన ఏం కాదులే, మనమేం ఎక్కువ పాండి.
అమ్మ ఇటు ఇటు
స్పీడ్గా వెళ్ళాలి.
వాళ్ళు స్పీడ్గా వెళ్తున్నారు, మనం వెళ్ళడంలే.
అరే గాలి
ఏం కాదండి, ఎంజాయ్ చేద్దాం.
కొరుకుంది. స్లోగా పోండి. అరే స్పీడ్గా తిప్పేది నేనే కదా.
నేను అసలు తొక్కుతున్నానా లేదా అన్నట్టు తొక్కుతున్నా అంతే. జస్ట్
ఉమ్.
సేమ్ పింగ్ మేము ఎంజాయ్ చేసుకుంటున్నా అంటున్నాం.
అక్కడే ఉండండి,
స్లో ఆగండి.
మనం ఇక్కడ ఒక్కొక్కసారి ఆగుదాం, సరే ఆగుదాం.
ఏందని ఆపినావు అని
తొక్కండి.
ఒక్కొక్కసారి కొంచెం మీరే అక్కడ ఆగండి ప్లీజ్.
ఆపిందని వాళ్ళు వెనక్కి తొక్కుతున్నారు.
అని మనం వెనక్కి దగ్గు.
వద్దుమా, ఎందుకు వేస్ట్,
వెనక్కి వెళ్ళడంలే ఆంటీ
వద్దు నానా, ఫ్రంట్ వెళ్ళు.
అని నువ్వు తొక్కితే ఈడ ఆపడంలే.
నేను నేను వెనక్కి నేను వెళ్ళాను.
మళ్ళీ వాళ్ళని గుద్దుతాం, వాళ్ళ దగ్గర కావాలని వాళ్ళు బ్యాక్ వచ్చినారు. పాండి అటు కానీ
పద అని.
సరే మమ్మీ,
లేసిరా అయితే
అరే వాళ్ళు వచ్చేస్తున్నారు
ఫ్రంట్ వెళ్ళుమా.
ఫ్రెండ్ వెళ్తున్నా.
అంటే తొక్కుతున్నావా అంటే
తప్పని వాళ్ళు వచ్చేసారు మళ్ళీ.
అయ్యో
అని స్పీడ్గా పద.
మేము పడుకొని ట్రై చేస్తున్నాం
చింటూ
ఆ? ఫిష్
మమ్మీ.
వస్తున్నా వస్తాను.
టోటల్ అంటే
ఎక్కడో ఉందంట ఆంటీ.
ఉంటా ఉండు, పాండి.
అప్పటి నుంచి మనం ఫాస్ట్ వెళ్దాం.
అన్నీ పద, మరీ అంత
వాళ్ళు డబ్బు తప్పి వాళ్ళు
అక్కడ అందరం ఒక దగ్గరగా
స్లోగా వద్దు,
అమ్మి అమ్మ వాళ్ళు గుద్దుదాం.
రీచ్ ఫోటో తీసుకుందాము. ఏ ఉండండి ఒక నిమిషం.
వాళ్ళకి తగ్గట్టుగా వెళ్దాం పద స్పీడ్గా.
ఆగండి,
పడతావు నువ్వు, వెనక్కి ఉండు.
నాకు
ఆంటీ గేర్ ఇటు పక్కకు తిప్పేయండి,
కొట్టేస్తాను మిమ్మల్ని, దూరం పోండి.
దూరం పో.
స్పీడ్గా వెళ్ళండి.
అంటే చూడండి, ఉండు నా కాళ్ళు బాగుండవు.
మనల్ని మర్చిపోయి రౌండ్ ఇస్తే బాగుంటుంది.
మనం రన్నింగ్ చేస్తున్నాం, మనం రన్నింగ్ చేస్తున్నాం.
ఇదేదో మధ్యలో ఉంది, బావిలోకి వెళ్ళి
బాయ్ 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 వెళ్దాం మమ్మీ.
చూద్దాం ఆంటీ ఏముందో.
వద్దమ్మా.
అక్కడ పోదాం పద.
ఏ
వంగద్దు కానీ జస్ట్ చూడండి.
ఏముంటది? ఏముండదు, వాటర్ ఉంటది అంతే.
పోతలేవు, పూలు ఉన్నాయి. నేను అప్పుడు చూసిన.
చెట్లు పూడ్చేసిన ఇటు సైడ్
ఇదేదో ఉంది ఆంటీ మధ్యలో,
వెనక్కి పోదండి, వెనక్కి పోదండి.
తొక్కని
దాన్ని దొక్కుతామేమో.
అంటే నేను ఆగండి,
వెళ్ళిపోతానంలే వెళ్ళిపోతానంలే, తొక్కండి.
నేను దొక్కుతామేమో. అక్క ఆగు,
తొక్కని పద కొంచెం స్పీడ్గా.
వాళ్ళు మళ్ళీ మనకన్నా ఫస్ట్ లోకి వెళ్ళిపోయారు.
వాళ్ళు ఇంకో రౌండ్కి వెళ్తారు,
అమ్మయ్య, మన ఇష్టం, ఇంకో రౌండ్ వెళ్ళొచ్చు హ్యాపీగా.
ఇంకా రెండు రౌండ్స్ ఉన్నాయి మమ్మీ.
వాళ్ళు మర్చిపోయినారు ఆంటీ.
త్రీ రౌండ్సా?
పద
ఆ ఏ కుదరని, నేను
తొక్కగలరా? నేను తొక్కాలా?
తొక్కుతాం, దొరికేదే ఎప్పుడో.
దొక్కుతాం. ఇంకా నెక్స్ట్ సండే వస్తుందా రాదు.
ఆంటీ
ఏం ఆడికి పోయేలోపు మళ్ళీ టర్న్ చేస్తా.
వావ్ ఎంత బాగున్నాయో. నేను నాకు ఈ దొరికి వస్తాయి.
వాళ్ళు పిలుస్తున్నారు, వాళ్ళని మర్చిపోయినారు.
వాళ్ళు పిలుస్తా అన్నారు.
ఎందుకు పిలుస్తున్నారు మమ్మీ? ఎందుకు పిలుస్తున్నారు?
పండి పండి,
తొందరగా పద ప్లీజ్.
చూడదు చూడదు అంట. అతను ఊరికే పిలుస్తున్నాడు మన వాళ్ళ.
ఎందుకు ఫాస్ట్గా ఒక్కరు నన్ను పిలుస్తున్నారు?
ఉండండి, ఒక లైన్గా పోదాము.
ఒక లైన్ ఆగండి.
వెళ్ళిపోతాను స్పీడ్గా,
మేము నిదానంగా వస్తున్నాము, స్పీడ్గా పోయి ఏం చేస్తావు?
అన్నీ చూసుకుంటా.
స్పీడ్గా పోతే ఏం చూడలేము. మేము అందుకే పడుకొని వస్తున్నాం.
కానీ ఎట్ట స్పీడ్ తొక్కుతావా ఏమి?
దొక్కుతాం.
తొక్కుదామా ఆంటీ? వెళ్దామా స్పీడ్గా?
వాళ్ళతో పాటు బండి పండి
పదా.
వద్దు సెలవు.
వాళ్ళ వరకు పామా. అన్నిటికీ నువ్వు చెప్పినట్టు చేయాలంటావు. నువ్వు పగిలిపోతుంది.
మూతి పలిగిపోదు మమ్మీ.
ఈరోజు మంచి ఎక్సర్సైజ్ అయింది.
నాకు చెయ్యి ఎక్సర్సైజ్ అయింది, కాళ్ళు కాదు.
చెప్పులు జారిపోతుంది,
నాకు చెయ్యి అయింది
చెప్పులు కింద వదిలేసుకో.
తొక్కని నీళ్ళు నీళ్ళు ఉన్నాయండి అంత.
మమ్మీ. మమ్మీ నాకు కాలు ఎక్సర్సైజ్ కాలే, చెయ్యి చెయ్యిలు అయినాయి. ఎందుకంటే ఇక బతుకొని బతుకు చెయ్యిలు ఇప్పుడు వచ్చినాయి.
వాళ్ళు ఆగడంలే, మనమేమో తొక్కడంలే.
ఏం బాబు నువ్వు తొక్కలేదు నానా?
అని లేదంటే ఈ పని చేద్దాం,
నా చింత సరిగా తొక్కలేదేమో.
స్పీడ్కి వెళ్దామా?
మీడియం వెళ్దాం, స్లో కాదు స్పీడ్ కాదు, మీడియం.
ఆ ఏందా సౌండ్?
ఏం నువ్వు తొక్కలేదు?
తొక్కలేదేమి?
అది సరిగా తొక్కని లేదేమో చింతు.
ఏ ఫిష్ అని చిన్న ఫిష్ ఇప్పుడు ఈ పక్క.
ఎక్కడా?
అటు పక్కన the the పెద్దది
ఏడా?
ఎక్కడా?
వాటి వెళ్ళిపోయింది. The the దాని పక్కన
ఆ,
నీకు కనపడతాయేమో చూద్దాము. The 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 మా దా మా దా.
ఏరా?
వస్తుందండి వస్తుందండి, నేను చూపిస్తాను నీకు. ఇందాక వెళ్ళిపోయింది, పెద్దగా ఉండింది.
ఆంటీ ఈడున్నాయి రెండు.
ఆ?
ఫస్ట్ నాకు చూడు మమ్మీ.
ఆ. వస్తానంలే, మీరు పాండి.
ఈ మన సెకండ్ రౌండ్ స్టార్ట్ అయింది. ఫాస్ట్. ఏ ఆగండి నా కోసం. ఆగు.
తొక్కుతున్నా మేడం, మీరు చూడలేరు అని తొక్కని. ఒకసారి వీళ్ళకన్నా స్పీడ్ పోతాని. Slow down
okay, ఇంకా స్లోమా స్లోగా వెళ్ళు.
మీడియం మీడియం మీడియం.
అని తొక్కినామా. ఇటు నుంచి తీస్తుంది అండి ఆంటీ, దూరం వస్తుంది. ఫిష్ చూద్దాం.
ఉమ్.
Gold fish.
ఏడా?
ఆడ రెండు ఉన్నాయి.
అవి గోల్డ్ ఫిష్ కానీ ఆకులు. టాటాయిస్ అంట.
చూసి
తొందరగా వాళ్ళ నువ్వు తొక్కితే తొందరగా వెళ్తామని.
ఎక్కడా?
స్వీటీ.
దాని మొహంలే, ఊరికే చెప్పింది. వినపడిందా?
అదే చేపలు.
అదే అదే చేపలు తల్లి కనిపించాయా?
చేపలు మమ్మీ అది.
చేపలు చాలా ఉన్నాయి.
వావ్, దాని ముక్కని చికెన్ ఎత్తుకోవాలి. ఓ వావ్,
ఫిష్ ఫ్రై చేస్తుందా?
చా- ఆడేదో ఉంది.
ఫోర్ ఉన్నాయి ఫిష్లు.
తి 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 తి. కూర్చో, పడతావు.
మాకు
టాటాయిస్ లేదు.
సోదర ఏం లేదు.
అన్ని పెద్ద fish.
The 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 ఇక్కడ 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 టాటాయిస్
ఏరా?
ఆ, ఆంటీ వీడియో తీయాలండి.
టాటాయిస్. అది రాదు, వాటర్లో రాదు.
చిన్న చిన్న ఫిష్లు ఉన్నాయి.
ఉమ్.
త్రీ రౌండ్స్ ఇస్తే బాగుంటుంది ఆంటీ.
ఇటునుమా, జాగ్రత్తగా.
ఒక తేలుతుంది, ఒక తేలింది అక్కడ చిన్న బుద్ధిది.
ఆ, ఆ, నీ మూతి తేలిందిలే. తొక్కండి తొక్కండి.
ఇక మనకి వన్ రౌండ్ ఉంటుంది.
అసలు త్రీ రౌండ్స్ అనే తెలియదు నాకు.
ఫైవ్ రౌండ్స్ ఉంటే బాగుంది.
వద్దు మరి. కానీ త్రీ రౌండ్స్నే తొక్క. నేను తొక్కకపోతే ఇక్కడ ఎక్కువ స్పీడ్గా వెళ్ళదు. ఏ ఇక్కడ చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయి.
ఇక్కడ చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయి, ఇక్కడ మూడు ఉన్నాయి.
ఉమ్, అవును,
అన్ని లైన్లో వెళ్తున్నాయి.
ఏ మమ్మీ, చిన్న చిన్న ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో. ఏ
వాళ్ళు ఏడుకో వెళ్ళిపోయినారు ఆంటీ.
మనము ఇక్కడే ఉన్నాం.
మమ్మీ, ట్వంటీ ఉన్నాయి ఫిషెస్.
ఏ తోటరాయి చిన్న
ఉమ్,
ఒక చిన్న బుద్ధి ఇంత ఉంది దోసరైస్.
ఉమ్.
అవునా మనకి ఒక దోసరైస్ రియల్గా ఉంది పెద్దది.
ఆ బ్లాక్ కలర్.
ఇందాక చూసాం కదా, నే నేను ఫైవ్ టైమ్స్ చూసిన ఈ బక్కి తోటరైస్ని.
ఉమ్,
సిక్స్ టైమ్స్ ఊళ్ళో కూడా చూసినాం కదా, ఊళ్ళో కలిపితే సిక్స్ టైమ్స్.
అని కప్ప కప్ప
ఉమ్.
స్లోగా అవుతుంది, నాకు చెమటలు వస్తున్నాయి.
కదా
స్పీడ్గా పోతాం, అప్పుడు గాలి వస్తుంది.
తొక్కు మరి.
కదా ఇంకా చిన్న చిన్న ఫిషెస్, పెద్ద ఫిషెస్
అడేంది బాలా?
బాల్ ఉన్నట్టు
గ్రీన్ కలర్
మమ్మీ మమ్మీ అక్కడ పెద్ద ఫిషెస్ ఉన్నాయి.
మరి అంత గ్రీన్ గా బాల్ బాల్ అయిండదు బెలూను.
ఏదో ఆహా, ఏదో జ్యూస్ బాటిల్ అనుకుంటా,
ఆ క్యాంపానేమో.
ఏంది ఏంది
లేదంటే మౌంటైన్ డ్యూ బెలూన్.
ఉమ్. బెలూన్ అయితే పగిలిపోదు, బెలూనే ఉన్నట్టుంది. ఆ
వాళ్ళు ఏరి
ఇందాక నేను ఇంత పెద్ద ఫిషెస్ చూసి మమ్మీ
వాళ్ళు వెళ్ళిపోయింటారు అక్కడ. మనం ఇట్టా రౌండ్ వేసుకొని వెళ్దాం.
దిగిన దిగుతున్నారేమో.
దిగుతున్నారు వాళ్ళు.
అటు తిప్పాలంటే ఎక్కువ
వాళ్ళు తిడతారు మళ్ళీ అటు వెళ్తానమని.
మమ్మీ మమ్మీ నేను ఇంత ఇంత ఫిష్ చూసిన రెండు తోటరైస్.
ఆ? ఉమ్.
అడుగు అడుగు చూడు ఎంత పెద్ద ఉన్నాయో. ఏ చూడండి పెద్ద మమ్మీ మమ్మీ
ఆ, ఆ, చూసిన చూసిన.
అందరూ ఇటు పక్క చూడండి.
ఉమ్,
ఎవరికైనా తోటరైస్ ఫిషెస్ చూడాలంటే ఇటు పక్క చూడండి, చాలా ఉన్నాయి.
వాళ్ళు దిగుతున్నారు ఆంటీ.
ఉమ్.
మనల్ని మర్చిపోయి ఇంకో రౌండ్ ఇస్తే బాగుంటుంది.
చాలులే ఇంక వాళ్ళు.
మరి ఫాస్ట్ పోవాలి, డాడీ వాళ్ళు తీసే లోపల మనం ఫాస్ట్ పోదాం పద. ఇలా మలుకోండి అక్క, ఇలా మలుకో,
వద్దుమా,
ఇలా మలుకో, గుర్తుపట్టవు.
అట్లా చేయకూడదు.
మనకి ఇంకా త్రీ రౌండ్స్ కాలే,
ఒక రౌండ్ ఉంది ఇంకా.
ఇంకొక రౌండ్ ఉంది. No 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 no.
అని తొక్కు, వెనక్కి తొక్కుతున్నావు అని.
తొక్కుమా.
మమ్మీ మనం పోతున్నాం మమ్మీ,
అవును.
మనకి ఇంకొక రౌండ్ ఉంది.
లేదు లేదు, వన్ రౌండే వాళ్ళు ఇచ్చేది.
ఏం కాదంటే వెళ్ళిపోదాం.
లేకపోతే అయినా మనం రెండు
వెళ్ళాలంటే తిడతారు ఇంకా.
ఉమ్.
మరి స్లోగా పోతాం కదా, అందుకే వాళ్ళు టూ టైమ్స్ ఇచ్చినారు. ఫాస్ట్ పోయింది బాగుంది, స్లోగా బాగుంది, స్లోగా బాగుంది, slow motion slow motion slow motion slow motion motion slow motion.
అసలు మర్చిపోయినారు వాళ్ళకి, మనం గుర్తేలేం.
అవునా ఇది పోదాం పదండి. Slow motion slow motion slow motion slow motion slow motion
అని ఇటనే తొక్కితే రేపు సాయంత్రం వెళ్తామని కరెక్ట్గా అడిగి.
slow motion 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 slow
అసలు గుర్తులేమంటే వాళ్ళకు, దించుకోవాలని కూడా లేదు.
slow motion.
అని ఎందుకని ఎనికి దొక్కుతావు?
కానా ఆల్రెడీ హాఫ్ అన్ అవర్.
నేను ఆడుతున్నా. అబ్బా అబ్బా.
అటంటే చూడండి,
నీకెందుకు? మా ఇష్టం.
ఆడ చూడుమా.
సూచనలే. మీరు తింటాను. మీరు ఎన్ని తోటలు చూసినారు?
అయిపోయి
చాలా ఉడుగ్గుందంటే
ఎన్ని? అబ్బో అంత ఎక్కలే, ఫైవ్ చూడలే వాళ్ళేమి. మాకు అదే కదా కనిపించింది.
మాకు కనిపించినాయి లోపల ఉన్నవి.
కాదు, ఈ పక్కన ఒక చిన్న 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 తోటేసి మాకు రెండు మూడు కనపడినాయి. ఇంకా పెద్ద ఇంకా పెద్ద పెద్ద తోటేసులు రెండు కనపడినాయి. మీరు ఒకటి చెప్పినారు కదా మాకు, సిక్స్ టోటల్ సిక్స్ కనపడినాయి మాకు.
సైడ్ రానా
ఫిషెస్ అయితే అమ్మ అక్క మాకు ఫిషెస్ ఎన్ని కనపడినాయి?
వాటర్ తాగుతారా?
పెద్ద పెద్దవి.
ఒక ఒక ఫిష్ అయితే
రండి, త్వరగా రండి.
वहाँ चलो, वहाँ चलो।
ఉమ్, ఉమ్.
కెమెరానా?